హరి హరి రామ హరి హరి రామ రమరాజు మల్లయ్య ఏనాడు రొగ మీద రగులు కొట్టి పెద్ద మీద ప్రేమలు కొట్టి రామ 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 రాజులమ్మనాడవేనే రామ రామ కోరవాన బ్రహ్మదేవ రామ రామ పుణ్యమాది చంద్రుండ రామ రామ ఈ భగవంతుడు మల్లయ్యనే రామ రామ ఈ కాపల ఇళ్ళ రామ రామ ఈ కన్న కొడుకు నన్నడవ రామ రామ నేను మరుదతి విన్నల్లానే రామ రామ మరువన్న కొడుకునానే రామ రామ నేను గొల్లల ఇళ్ళ నేను రామ రామ ఎల్లుటాల గొల్లనానే రామ రామ నేను ఎల్లుటాల గొల్లనానే రామ రామ ఈ భగవంతుడు రాజు రామ రామ.
ఈ 12 ఏళ్ళ మధ్య రామ రామ.
12 మధ్య
కచేరు వేదనాటో రామ రామ. అయ్యరాట రామ రామ. అలా కదిలి వస్తా ఉన్నారమ్మ రామ రామ రామ. తిరుపతి వేణమయ్యరాట రామ రామ. అలా తిరిగి వస్తా ఉన్నారా ఏ రామ రామ. రామ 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 రామ. భగవంతుడు రారాజు మల్లయ్య తిరుపతి కచేరి మీద పాడువాట కొల్లపురి పాడికి ఎత్తుకుని తోడువాడు కొల్లపురి దొరతన వేలుతుండు. ఏనాడు శివకోటి లక్షల 100 రూపాయలు కొన్ని లక్షలు వేసుకుని దానం తమకు పట్టుకుని దానం అంతే తిరుపతి వేయన అయ్యలకు తిరిగి వస్తుండ్రు. కాటికి వెయ్యను అయ్యలు కదిలి వస్తున్నారు. ఈ ధనమన్న ముచ్చటాలే రామ రామ. ధనమన్న ముచ్చటాలే రామ రామ రామ. ఎవరికి వేలమాయే రామ రామ. శివపురి పట్టణముల రామ రామ రామ. శివపురి పట్టణముల రామ రామ రామ. శివుడు కాదు జంగమయ్యో రామ రామ రామ. శివుడు కాదు జంగమయ్యా రామ రామ. ఈ జంగమయ్యకు మేళమందే రామ రామ. చిన్నోడ పెద్దోడా తమ్ముడా ఇటు దేవతముడ బ్రహ్మదేవ ఎన్నాడు 33 కోట్ల అయ్యలున్నారు, 60 కోట్ల అయ్యలున్నారు, 70 కోట్ల దేవతమును తొలగుకుండా కూర్చొని ఉన్నారా. ఇంత దండి దానము దానం అన్న మానవుడు ఎవడున్నాడు? తెల్లారితే దానము, పొద్దుపోతే దానము, దానం అన్న ముచ్చట నాదులో వినబడుతున్నాయి తమ్ములారా. పనిచేసి పాలన చేసి వరి చేసి కిందేడు లోకాలు మీదేడు లోకాలు చూడురు తమ్ములాలు అంటే చెవుల ముందు ఒకటే కొమ్మల ముందు ఒకటే కొమ్మల సుండలు మేము చెవుల సుండు నువ్వు ఉన్నమయ్యా అన్నా నువ్వే చూడు అంటే అప్పుడు లోకాల జంగమయ్య శంకరుడు ఏనండి దూరం మది కమ్మలు దుమ్మలు దొరికిండు. రామ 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 లోకాల పెద్దనే ఇది పేరువాడ చదివిండు రామ రామ రామ. ఆహా ఎవరిది దానము రామ రామ రామ. ఇది ఎవరిది ధర్మంబు రామ రామ రామ. అలలలలల తమ్ములారా, ఈ దానం ఎవరిది కాదు, ఇతరుని కాదు, చంద్రునిది కాదు, ఎవరిది కాదు. దానము పొద్దేడు దానాలు మాపెట్టు దానాలు వంచేటోడు ఎవడు? అలనాడు కరుణాల కలవలు కొట్టినాడు, ఏనాడు రణబిడి మోగినాడు. మనం ఏనాడు పాడ కొడుకు మన అక్క కొడుకు అల్లుడు మల్లయ్య ఉన్నాడు. పాడుబడి గురు ఏనాడు పాడికి తెచ్చుకోమన్న వల్లే దొరతనం వేలుతుండు. కచేరు కట్టుకున్నాడు, కచేరు వేలు దాన అల్లుడు మల్లయ్య దానం అందుతుండు. పాయక 11 ఏళ్ళు అవుతుంది. పన్ను ముచ్చట పెళ్ళ ముచ్చట అయ్యదానం ఉన్నది కొడుకు.
పిల్లని దీవో.
ఇంకా ఈడ పట్నం పెట్టారు, టవల్ల కడతారు వేసిర్రు. లేదు, గివి పాదాలు, గివి మధ్యలో పాదాలు కనిపిస్తాయా? ఇవేంటి మరి? ఇక్కడ తీయ, ఇక్కడ రాగం మంచిగా తీస్తారు కాబట్టి ఎవరి ఎవరికి వినబడదు.
గారు మానస గారు, రాకేష్ గారు, మమత గారు, సత్యమ్మ గారు, మనోజ్ గారు, సాకుల గారు, భాస్కర్ గారు, లక్ష్మి గారు, భవానీ గారు, సాకుల దర్శనం. శివుడా నీ పూజ సిద్ధాంతున్నావు రామయ్యా. గాలి గంగానే మల్లయ్యా, ఘనమైన లోకిల్లు భగవంతా, ఏలుకున్న వారికి మల్లయ్యా, తెలుగుతో దీపాలు శంకరుడా, పూలు పత్రులు తీరు మల్లయ్యా, పూజలు తీరు రావయ్యా. వాళ్ళ పిల్లల్లో జిల్లందు గోదందు గొడ్డందు యవారమందు పాలి పంటందు నీ సూపు ఉండాలి భగవంతా. గజ్జల్లా ఇటు కులమల్లయ్యా, గాలినేసి కట్టావా శివయ్యా. రామ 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 ఆది నారాయణుడా రామ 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 రామ. అందరూ తీసుకొని ఆరు రామ రామ, ఇటు భార్య లక్ష్మీదేవి రామ రామ, బొమ్మ భార్య శారదమ్మ రామ రామ, శివ శివ కళ్యాణ రామ రామ, శివుని కళ్యాణ రామ రామ, రామ రామ. రామ రామ రాజకుల రామ రామ లక్ష్మీదేవి రామ రామ.
2 దేవుళ్ళ కళ్యాణమయ్యా, 5 కళ్యాణమా, 6 నెలల కళ్యాణమయ్యా, జనమంతుల కళ్యాణమా, దేవాలయతుల కళ్యాణమయ్యా, దేవగణమయ్య కళ్యాణమా.
అరే.
మల్లయ్య మల్లమ్మ దుర్గేతమ్మ మల్లమ్మ నానా ఇంటి పేరు మీ అందరి పేరు చెప్పాలి. ఏమంది వారు? రాజేశ్వరి గారు, లిఖిత్ గారు, రోహిత్ గారు, సహా కుటుంబ సభ్యులు, మీ దేవుడు ఆయన దేవుడు కొంచెం కట్ట ముక్తమని చెప్పాలి. మీ ఇంటి పేరు, వ్యక్తుల పేరు, తిరుపతి గారు గురించి కానీ, పుష్ప గారు గురించి కానీ, రాజు గారు గురించి కానీ, మానస గారు గురించి కానీ, రాకేష్ గారు, మమత గారు, సత్యమ్మ గారు, మనోజ్ గారు సహా కుటుంబ సభ్యులు.
శివుడా, నీ పూజ సిద్ధాలు రామయ్యా. గాలి గంగానే మల్లయ్యా. ఘనమైన లోగిళ్ళు భగవంతా. ఏలుకున్న వారికి మల్లయ్యా. తెలుగు జ్యోతి పాలశంకరుడా. పూలు పత్రులు కట్టిరు మల్లయ్యా. పూజలు కట్టిరు రామయ్యా. వాళ్ళ పిల్లందో, జల్లందో, గోదందో, గొడ్డందో, యవారమందో, పాడి పంటందో, నీ సోపు ఉండాలి భగవంతా. గజ్జెల్లా ఇటు కుల మల్లయ్యా. గాయనేసి కట్ట శివయ్యా. రామ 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 రామ.
మల్లన్న దేవుని దర్శనానికి పోతున్నాం. గంగనేరు చెట్టు కింద పట్నాలు వేసుకున్నాం. లైన్ బాగుంది. లైన్లో బిస్కెట్లు కొనుక్కున్నాం ఫ్రెండ్స్. అటుకులు తింటున్నాం, ఆకలి అవుతుంది.
అందరూ తీసుకోండి. రామ రామ. ఇటు భార్య లక్ష్మీదేవి రామ రామ. బొమ్మ భార్య శారదమ్మ రామ రామ. శివ శివ కళ్యాణ రామ రామ. శివుని కళ్యాణ రామ రామ. ఆరు గోత్రాయలు రామ రామ. 70 వంట దేవతలు రామ రామ. రాజమండలం గానికి రామ రామ. ఇటు భార్య లక్ష్మీదేవి రామ రామ. కళ్యాణ శివ కళ్యాణమయ్య, మల్లయ్య కళ్యాణ, మల్లయ్య కళ్యాణమయ్య, గొల్లవారి గద్దమ్మ కళ్యాణమా, కొమురవెల్లి దేవుడ కళ్యాణమయ్య, ఐలోని మల్లయ్య కళ్యాణమా, ఆరుగురు ఏళ్ళ కళ్యాణమయ్య, శరవంతుల కళ్యాణమా, దేవాలయ కళ్యాణమయ్య, దేవగిరి మల్లయ్య కళ్యాణమా. అక్షంతలయ్య వట్టిరి మల్లయ్యకు మెడల మాకు కేతమాకు బౌరమ్మీకి రత్నంగికి సుబుద్ధ సహాబాలంతారమ కళ్యాణ. మాత మాత కట్టిన ముత్యాల వాస కొమురవెల్లి మల్లయ్య, బోధన మల్లయ్య కట్టమని నానా ఇట్ట అస్సాలు దండం పెట్టు. ఇంటి పేరు, మీ అందరి పేరు చెప్పాలి. ఏమంది వాళ్ళు?
ముందాల జాతర.
లిఖిత్ గారు, రోహిత్ గారు, సహ కుటుంబ సభ్యులు, కుమారి దేవుడు, ఐల దేవుడు, మో దేవుడు కట్టడం ఇంకొకటి చెప్పండి. మీ ఇంటి పేరు, లిఖితుల పేరు, తిరుపతి గారు.
దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇక ఎల్లమ్మ తల్లి కాడికి పోయి ఎల్లమ్మ తల్లి దర్శనం, కొమురవెల్లి మల్లన్న దర్శనం అయింది ఫ్రెండ్స్. మాకు లైన్ బాగుండే, లైన్ బాగుండే కానీ ఇక మల్లన్న తండ్రి మాకు మా అందరూ ఉన్నాడు, మాకు తొందరగా దర్శనం చేపించిండు. అందరు అట్లున్నా కానీ మేము ఆడిపోయే వరకు ఆ మధ్యలో గేటు తీసిర్రు ఫ్రెండ్స్. ఆయన రాని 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 వాళ్ళే పోయినాం. మంచి మంచి దర్శనం దొరికింది, సంతోషంగా దర్శనం చేసుకున్నాం. ఎల్లమ్మ తల్లి కాడికి పోతున్నాం. ఎల్లమ్మ దర్శనం చేసుకొని సూదిమాన్ గుండె ఎక్కుతాం ఫ్రెండ్స్. బాయ్.
అక్కడ ఉంటే
సూదిమాన్ గుండు కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇక గుట్టెక్కినాం. అంత అంజన్న స్వామి దర్శనం అయింది. ఆ నుంచి మళ్ళీ నల్ల పోషమ్మ కాడికి వచ్చినాం. నల్ల పోషమ్మ తల్లి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఎల్లమ్మ తల్లి కాడికి పోతున్నాం. ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని సూదిమాన్ గుండు కాడికి పోవాలి అనుకుంటున్నాం కానీ మరి నాకు పోతే పోతాం. ఎల్లమ్మ తల్లి కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ షాపులు ఇవన్నీ ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని సూదిమాన్ గుండు కాడికి పోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎల్లమ్మ తల్లి దర్శనం అయింది. సూదిమాన్ గుండు పోతున్నాం ఫ్రెండ్స్. బాయ్.
ఉన్నది ఏళ్ళకెళ్ళి.
ఎల్లమ్మ తల్లి దర్శనానికి వెళ్ళినాం. దర్శనానికి వెళ్తే మల్లన్న స్వామి కథలు చెప్పుడు, ఆయన మల్లన్న ఉంటాడుగా ఇక్కడ కథలల్లా మల్లన్న, ఆయన కలుతాడో లేదో అనుకున్నాం కానీ కలిసిండు. మల్లన్న దయవలన కలిసిండు. ఆయనతోటి ఫోటోలు దిగినాం.
ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకున్నాం మంచిగా. నల్లపోచమ్మ తల్లి, ఈ పైన కూడా శివయ్య ఉన్నాడు, అక్కడ దర్శనం చేసుకున్నాం. మంచి దర్శనం అయింది. గుట్ట దిగుతున్నాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని సూదిమాన్ గుండు కాడికి పోయినాం. సూదిమాన్ గుండు చూసుకొని, సూదిమాన్ గుండు అబ్బా ఎక్కంగా కష్టపడి ఎక్కిరు కానీ ఫ్రెండ్స్, సల్ల చెమటలు పుట్టినాయి, సల్ల చెమటలు పుట్టినాయి. ఇక మల్లన్న దేవుణ్ణి తలుసుకోగానే మంచిగా గదగద అనుకుంటాయన కానీ మంచిగా దించిపిచ్చిండు మల్లన్న స్వామి అంటే మల్లన్న స్వామి ఫ్రెండ్స్. మీరు చూడాలనుకుంటే, మేము చేసిన వీడియోలు చూడాలనుకుంటే యూట్యూబ్లో ఉన్నాయి, చూడుర్రి. మల్లన్న దేవుని కథలు చెప్పేటైనా కానీ, ఆయన చూడాలన్నా కానీ యూట్యూబ్లో ఉంటుంది, చూడుర్రి. చూసి లైక్ కొట్టుర్రి, గంట కొట్టుర్రి.